ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. పాడ్యమి మధ్యాహ్నం రెండు గంటల నలభై నాలుగు వరకు, తదుపరి విదియ తిథి వస్తుంది. నక్షత్రము రేవతి నక్షత్రము సాయంత్రము ఆరు గంటల నలభై మూడు వరకు, తదుపరి అశ్విని నక్షత్రము వచ్చును. శుభ సమయము అనగా ఉదయము ఎనిమిది గంటల పద్దెనిమిది నుండి ఎనిమిది నలభై ఎనిమిది యాభై నాలుగు వరకు, తిరిగి రెండు గంటల నలభై రెండు నుండి పదకొండు నలభై ఎనిమిది వరకు. దుర్ముహూర్తము సాయంత్రము నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు పదమూడు నిమిషాల వరకు. ఉగాది పచ్చడి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఉగాది రోజున ముఖ్యమైనవి వంటకము ఉగాది పచ్చడి చెడు రుచులను సమ్మేళనంగా చేసి ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావమే ఇందులో ఇమిడి ఉంటాయి. పచ్చడి ఒక్కొక్క పదార్థము ఒక్కొక్క భావానికి అనుభవానికి సూచిస్తుంది. అయితే ఏ ఏ పదార్థాలు ఉంటాయి పచ్చడి గురించి అని వివరంగా చెప్తాను. బెల్లము తీపి ఆనందానికి ప్రతీకారం. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు బాధ కలిగినప్పుడు అనుభవాలకు సంకేతం. చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులను సూచిస్తుంది. మామిడికాయ ముక్కలు కోసి వగరు కొ వగరు కొత్త సవాళ్లను విసురుతుంది. కారము సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులను సూచిస్తుంది.
స్వస్తి శ్రీ విశ్వవాసునామ సంవత్సర మేషాది ద్వాదశ రాసుల గోచార ఫలముల గురించి తెలుసుకుందాం. అనగా తదుపరి ఫస్టు రాశి మేషరాశి. అశ్విని నక్షత్రము నాలుగవ పాదము, భరణి నక్షత్రము నాలుగవ పాదము, కృతికా నక్షత్రము ఒకటవ పాదము. ఆదాయము రెండు, వ్యాయము పద్నాలుగు, రాజ్యపూజ్యత ఐదు, అగౌరవము ఏడు. తదుపరి రాశి వృషభ రాశి. కృతికా నక్షత్రము మూడవ పాదము, రోహిణి నక్షత్రము నాలుగవ పాదము, మృగశిర నక్షత్రము రెండవ పాదములు. అయితే ఆదాయము పదకొండు, వ్యాయము ఐదు, రాజ్యపూజ్యత ఒకటి, అగౌరవము మూడు. తదుపరి రాశి మిథున రాశి. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నాలుగు పాదములు, పునర్వాసు మూడు పాదములు. ఆదాయము పద్నాలుగు, వ్యాయము రెండు, రాజ్యపూజత నాలుగు, అగౌరవము మూడు. తదుపరి రాశి కర్కాటక రాశి. పునర్వాసు నాలుగు పాదము, ఆ యొక్క పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు. ఆదాయము ఎనిమిది, వ్యాయము రెండు, రాజపూజ్యత ఏడు, అగౌరవము మూడు. తదుపరి సింహ మకా నక్షత్రము నాలుగు పాదములు, పుభా నక్షత్రము నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రము ఒకటవ పాదము. ఆదాయము పదకొండు, వ్యయము పదకొండు, రాజ్యపూజ్యత మూడు, అగౌరవము ఆరు. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి యొక్క గురించి తెలుసుకుందాము. కన్యారాశి ఉత్తరా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రము నాలుగు పాదములు, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదములు. ఆ యొక్క ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండు, రాజ్యపూజ్యత ఆరు, అగౌరవము కూడా ఆరు. తదుపరి నక్షత్రము తులారాశి. చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము నాలుగు పాదములు, ఆ యొక్క విశాఖ నక్షత్రము మూడు పాదములు. ఆదాయము పదకొండు, వ్యయము ఐదు, రాజ్యపూజ్యత రెండు, అగౌరవము రెండు. ఆ యొక్క తదుపరి నక్షత్రము వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రము నాలుగు పాదములు, అనురాధ నక్షత్రము నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రము కూడా నాలుగు పాదములు. ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగు, రాజ్యపూజ్యత ఐదు, అగౌరవము రెండు. రాశి ధనుసు రాశి.
మూలా నక్షత్రము నాలుగు పాదములు, పూర్వషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటవ పాదము. ఆదాయము ఐదు, వ్యాయము ఐదు, రాజపూజ్యత ఒకటి, అగౌరవము ఐదు. తదుపరి నక్షత్రము మకర రాశి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు పాదములు ధనిష్ట ఒకటి రెండు పాదములు. ఆదాయము ఎనిమిది, వ్యాయము పద్నాలుగు. ఆ యొక్క రాజపూజ్యత నాలుగు, అగౌరవము ఐదు. తదుపరి నక్షత్రము కుంభరాశి. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభీషము నాలుగు పాదములు, ఆ యొక్క పూర్వభద్ర మూడు పాదములు. ఆ యొక్క ఆదాయం ఎనిమిది, వ్యాయము పద్నాలుగు, రాజపూజ్యత ఏడు, అగౌరవము ఐదు. మీనారాశి. తదుపరి రాశి మీనారాశి. పూర్వభద్ర నాలుగు పాదములు, ఉత్తరాభద్ర నాలుగు పాదములు, రేవతి నక్షత్రం కూడా నాలుగు పాదములే. ఆదాయము ఐదు, వ్యాయము ఐదు, రాజపూజ్యత మూడు, అగౌరవము ఒకటి. ఇవన్నీ కూడా రాసుల వారి మనము విన్నాము. ఇప్పుడు ద్వాదఫలములు విన్నాము. ఇంతటితోటి ముగుస్తూ ఉన్నాము. ఓం నమః శివాయ.